Hi hello నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. అండ్ మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. ఫుల్ షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసేస్తాము. సో వెయిట్ చేయకుండా నా నెంబర్కి అయితే పింగ్ చేయండి.
Welcome back to our channel. So ఈ రోజు మీద కోసం మనమైతే మన కొత్తపేట అంబికా సారీస్కి అయితే వచ్చాము. చాలా మంది అడ్రస్ అయితే ప్లేస్ అవుట్ చేయమంటున్నారు. సో చూస్తున్నారు కదా, కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారు కోదండరామస్వామి టెంపుల్ అండి. అక్కడి నుంచి మీరు స్ట్రైట్ ఇలా ఏంటంటే మనకి ఇది బస్ స్టాండ్కి వెళ్ళే వే అయితే వస్తుంది. మీరు అక్కడ ఎగ్జాక్ట్గా టెంపుల్ దగ్గర నుంచి వచ్చేస్తే ఇక్కడ మనకి ఇగో HDB bank అయితే ఉంది. ఫస్ట్ కాంప్లెక్స్ అండి, మీరు ఆపోజిట్లో వస్తే ఫస్ట్ కాంప్లెక్స్. అండ్ సెకండ్ వచ్చేసరికి మీకు శ్రీ సాయి కృష్ణ వారి కాంప్లెక్స్ అయితే ఉంటుంది, సోము వారి వీధి, కొత్తపేట. సో ఇందులో నుంచి మీరు ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవడం అండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సో అందుకే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో మీరు ఈ కాంప్లెక్స్లోకి వచ్చేస్తే రైట్ సైడ్ థర్డ్ షటర్ అనమాట, ఒకటి ఇక్కడ రెండు, అండ్ ఇలా మీరు కంటిన్యూ. అందుకే నేను పాస్ అవుట్ కూడా చేయట్లేదు. అండ్ ఇది వచ్చేసరికి మూడో షటర్. సో ఇది Ambica sarees వాళ్ళ షాప్. చాలా క్లియర్గా అయితే చూపించాను కదా. సో ఇంకా డౌట్ ఉంటే ఇంక ఇంతకు మించి క్లారిటీ అడ్రస్ అయితే లేదు మేడం, చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసాను. చక్కగా మూడో షటర్కి అయితే వచ్చేసండి ఇక్కడ. హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. అయితే ఈరోజు అన్ని డోలా డోలా మ్యాష్మిలోన్ క్రష్లో వస్తున్నాయి.
మ్యాష్ మిలాన్ మిలాన్ క్రష్ మూడు రకాలు వస్తుంది.
ఓకే, సో డోలా మ్యాష్మిలోన్ అంటే జనరల్గా వచ్చేవి వస్తున్నాయి, కొత్త డిజైన్స్ that with crush స్టైల్లో కూడా అయితే వస్తున్నాయి అనమాట. అయితే ఇది ఓవరాల్గా వచ్చేసరికి మనకి ఏంటంటే బ్లౌజ్ అనేది రన్నింగ్లో రావచ్చు రాకపోవచ్చు చెప్పలేము. సో అందుకోసమని బట్ డిజైన్లు అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్ అనమాట. ఇగో చూడండి ఇట్లా మనకి క్రషింగ్ స్టైల్, ఓకేనా.
క్రష్, ఇది క్రష్,
So three different varieties, but fabric అయితే ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్, మళ్ళీ స్పెషల్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. కట్ కాన్సెప్ట్ ఎప్పుడు మనకి మంచిగా ఇగో పట్టు స్టైల్ మొత్తం కూడా మనకి ప్యూర్ చూసుకోండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట డిజైన్లు అయితే.
ఇది ఒక ప్యాటర్న్, ఫుల్ డిఫరెంట్ ఉంటుంది ఐటమ్ అంతా.
సో డైరెక్ట్ చూస్తున్నాను కాబట్టి అయితే సజెస్ట్ చేస్తున్నా ఇట్లా running blouse.
Running blouse madam, వస్తే తీసుకోండి, లేకపోతే శారీ కింద వాడుకోండి, అది మీ ఇష్టం.
Okay ఓకే సో చూస్తున్నారా, క్లియర్గా చెప్పారు, వినండి, విని అప్పుడు తీసుకోండి. మళ్ళీ తీసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది కొన్నిటికి అంటే రన్నింగ్ వచ్చేస్తుంది, సో కొన్నిటికి ఇట్లా అయితే ఉంటుందండి. క్లియర్గా వినండి. అండ్ రేట్ ఎంత అండి ఇది మనకి?
వన్ సిక్స్టీ, నూట అరవై.
One sixty. ఓకే, సో నూట అరవై రూపాయలు అయితే పడుతుంది అనమాట. మీకు కావాలంటే డైరెక్ట్ రావచ్చు, షాప్కి కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. లేదు అంటే ఇట్లా మీరు వీడియోలో చూసి నచ్చినవి ఏమైనా ఉన్నాయనుకో టిక్ మార్క్ చేయండి. సింగిల్స్ ఇట్లా అంటే పది కన్నా తక్కువ తీసుకునే వాళ్ళు దయచేసి టిక్ మార్క్ చేసి పంపించేసేయండి. లేదు హోల్సేల్ తీసుకుంటామంటే బల్క్ టు బల్క్ మీకు బండిల్ టు బండిల్ కూడా ఇస్తారు. అలా తీసుకుంటే అంటే వీడియో కాల్ చేయండి. చాలా బాగుంది పీకాక్ డిజైన్ అనేది, బర్డ్స్ డిజైన్.
ఇచ్చేయండి. చిన్న జీరో సీక్వెన్స్ వర్క్ వచ్చింది, లెహరియా స్టైల్ విత్ క్రష్ మొత్తం కూడా. ఇది మనకి లైన్స్ వచ్చింది అంతా. ఇదిగో ఇది క్రష్ కాదు, చక్క లైన్స్ వచ్చి జీరో సీక్వెన్స్ వచ్చింది.
Lines crush కాదు మేడం, లైన్స్
బాగుంది.
సిక్స్ మీటర్ ఉంది madam.
Simple border, six metre అంటే ఇంకా మెజర్ అంటే ఏం లేదండి, ఇంకా అలా ఇచ్చేస్తున్నారు అంతే. ఒక జాయింట్ ఎక్కడికైనా వస్తుంది. సో నూట అరవై రూపాయలు. చూడండి ఎంత బాగుంది, మంచి కలర్స్, గ్రీన్ కానీ ఇప్పుడు ఈ పింక్ కలర్ కానీ చాలా బాగుంది కదా. అండ్ మీకు ఆ సీక్వెన్స్ కూడా ఏంటంటే సెల్ఫ్ సీక్వెన్స్ వస్తుంది, సేమ్ కలర్.
Seventeen sixty
ఇదిగో boxes design with heavy border, అంటే కొంచెం big border, gap border style. So ఇట్లా ఇంకా వన్ బై వన్ అయితే వేస్తారు. చూసి నచ్చినవి అయితే కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. సో మంచి లైట్ కలర్కి బ్రిక్ కలర్ బాగుంది, డిఫరెంట్గా వచ్చింది.
sky బ్లూకి రెడ్, స్కై బ్లూ అది
స్కై బ్లూకి అందులో మీకు కొంచెం థిక్ వస్తుందండి, బట్ లైట్ కలర్ అనమాట. అది కొంచెం light colour combination, big borders ఉన్నాయి.
ఇది బిగ్ బార్డర్ వచ్చినాయి మేడం. చూడండి ఎలా ఉంది.
చూడండి ఇదిగో ఎంత బిగ్ బార్డర్, బాందిని స్టైల్, ఇంత హెవీ బార్డర్. కానీ ఇంకా రేట్ ఇంకా అదే, మళ్ళీ మార్చేదేం లేదు. ఓవరాల్గా ఒకటే రేటు, ఎంత హెవీ ఉన్నా కూడా ఓన్లీ వన్ సిక్స్టీ. బాగుంది. ఇట్లా ఒకటే జాయింట్, అది ఎక్కడికైనా రావచ్చు. క్లియర్గా వినండి, అప్పుడు పర్చేస్ చేసుకోండి. వచ్చేవాళ్ళు షాప్కి వచ్చేసేయచ్చు, ప్రాబ్లం లేదు మీకు.
ఇది డిఫరెంట్
ఇదిగో ఇది బాందిని స్టైలే కానీ ఇట్లా కప్స్ యూ షేప్లో వచ్చి మళ్ళీ లైన్స్ బ్యాక్గ్రౌండ్ జెరీ లైన్స్ అవన్నీ కూడా.
జరీ జరీ జరీ
ఇదిగో జెరీ వీవింగ్ అంతా.
జరీ వీవింగ్, దాంట్లో కలర్స్.
ఓకే, సో కలర్స్ కూడా చూడండి. అసలు ఇగో గ్యాప్ బార్డర్ అండి, ఎంత త్రీ స్టెప్స్ వస్తుంది. ఇదిగో మళ్ళీ అంటే ఇలాగే త్రీ స్టెప్స్ కానీ డిజైన్ మారుతుంది. ఆ జెరీ వీవింగ్ లైన్స్ వచ్చేసి మిడిల్లో డిఫరెంట్ వస్తుంది.
దానివల్ల దీనికి కాస్ట్ పెట్టాల్సి వచ్చింది.
అదే బాగుంది, వన్ సిక్స్టీ చాలా బాగుంది. హెవీ బార్డర్స్ వస్తున్నాయి, అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట. ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుతాయండి, చూసుకోవచ్చు.
మళ్ళీ వాళ్ళు చూసిన రేపు ఉండలేదు మేడం.
బాగుంది. అదే ఆ డిజైన్స్ ఉండవు సరే, అదే
వాళ్ళు ఏమడుగుతున్నారంటే, సార్ మొన్న ఉన్నాయి కదా నాకు అవి కావాలని అడుగుతున్నారు.
కష్టం అండి.
ఉంటల్లా అయిపోతుంది.
ఇందాకలో ఒక కలర్, ఇదొక కలర్ బాగుంది. హెవీగా ఉన్నాయి అసలు. క్వాలిటీ కోసం అయితే చెప్పనవసరం లేదు, సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది మీకు.
Running blouse
okay, running blouses అనమాట. కానీ ఒక పదం అయితే వేసేస్తున్నారు, ఉండొచ్చు ఉండకపోవచ్చు అంతే.
అది మీ ఇష్టం ఇంకా.
సో అలా చెప్పేసాం అనుకోండి, ఉంటే హ్యాపీ, రాకపోతే మళ్ళీ దానికోసం కామెంట్ అనేది రైజ్ అవుతుంది. సో అందుకే ఉండొచ్చు ఉండకపోవచ్చు.
శారీ అయితే గుడ్, కటింగ్ మాత్రం super.
Cutting super, sari quality అయితే సూపర్. నూట అరవై రూపాయలు చూసుకోవచ్చు. ఇట్లా చాలా డిజైన్స్ అయితే పెడుతున్నారు, కలర్లు డిజైన్లు హ్యాపీగా చూడండి. బట్ ఫస్ట్ ఎవరు చూస్తారో వాళ్ళకి లక్ అనమాట. ఇంకా సేమ్ స్టైల్లో మంచి కలర్స్ కూడా అయితే ఉన్నాయి. One sixty.
Courier అనేది మీరు తీసుకునే చీరలు బట్టి, వెయిట్ బట్టి, డిస్టెన్స్ బట్టి ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అంటే వాళ్ళు కూడా ఏం గెస్ ఆన్ చేయలేరు, ఈ వెయిట్ బట్టి చెప్తారనమాట.
ఒక చీర ఒక వెయిట్ వస్తుంది.
ఇప్పుడు చూస్తున్నారా బార్డర్లు కూడా హెవీగా ఉన్నాయి ఈసారి మనకి.
రెండు చీరలు వచ్చేసి కేజీన్నర మొత్తం హెవీ బార్డర్స్.
మొత్తం హెవీ బార్డర్స్ వచ్చాయి చక్కగా బిగ్ బార్డర్స్లోని చాలా బాగున్నాయి.
దాంట్లో ఇది ఒక కలర్ వైలెట్.
ఇచ్చి ఉన్నంత బాగుంది. Violet trending with gajras design, మళ్ళీ మిడిల్లో బుటీస్ డిజైన్ వచ్చింది. చాలా బాగుందండి అసలు. హాఫ్ సారీ డిజైన్ చేసుకున్న ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. అండ్ సింగిల్ కట్ కాబట్టి ఆల్మోస్ట్ సారీస్కే వెళ్ళిపోతాయి ఇవన్నీ, మొత్తం చీరలకే వెళ్తాయి.
ఈ సారీస్కి వెళ్ళిపోతుంది.
చాలా బాగుందండి కలెక్షన్ అయితే. ఇచ్చిండి డిజైన్ డిఫరెంట్ లైన్స్ వచ్చింది, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ అంతా థ్రెడ్ వీవింగ్ వచ్చి దాని మీద జీరో సీక్వెన్స్, నాకు బాందిని డాట్స్ డిజైన్లో
ఇది ఒకటి వచ్చింది బాగుంది.
ఒక్కటి ఉంది వైట్ విత్ పింక్.
క్రష్ చేయమంటారు డిజైన్స్.
ఇవన్నీ సో మంచిగా క్రష్లో వస్తున్నాయి అసలు, భలే ఉంది. క్రష్ అంటే మళ్ళీ స్టిఫ్ అనుకుంటారండి, ఇగో చాలా సాఫ్ట్గా మంచి smooth crush అనమాట.
Smooth smooth crush smooth crush
చాలా బాగుంది కలెక్షన్ అయితే. అబ్బాబ్బా ఈ కలర్ చూడండి అసలు మనకి ఏంటో ఈ కలర్ సూపర్, చాలా బాగుంది.
super madam.
one Sixty చాలా బాగుంది. అట్లా అందుకే అంటే రావచ్చు రాకపోవచ్చు అలా ఇచ్చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ఉంచుకొని అమ్ముకొని వాళ్ళు ఏం చెయ్యరండి ఆ బ్లౌజ్ని, సో అలా పెట్టేస్తారు అనమాట అంతే.
ఏం చేసుకుంటావు? మీటర్ ముక్క అయినా ఒక పాయింట్ ముక్క నాకు ఉంది.
రాదు అని చెప్పి బ్లౌజ్ వచ్చిందనుకో హ్యాపీగా ఫీల్ అవుతారు, అదే వచ్చిందని చెప్పి రాలేదనుకో ఇంకేం లేదు, వరుసగా వస్తాయి కామెంట్స్.
కామెంట్లు పెడతారు.
సో అందుకనే చెప్పేస్తారు అనమాట.
ఆ కామెంట్లు ఏం రావట్లేదు అంటే
ఆహా లేదు లేదు అట్లేం లేదండి, వచ్చి ఉండదు. ఓకే దానికి అదిగో మళ్ళీ బ్లౌజ్ అది.
వాడి ఇష్టం.
అవి మిల్లు నుంచి వచ్చినవి ఇంకా వాళ్ళు అలా పెట్టేస్తారండి ఆల్మోస్ట్. ఇది మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాక్ సైడ్ అంతా కూడా మంచిగా ఇలాగా జెరీ వీవింగ్ వచ్చింది సెల్ఫీగో.
జరీ వీవింగ్ జరీ వీవింగ్
సో సింగిల్ లేయర్ చూడండి, జెరీ వీవింగ్ వస్తుంది, దాని మీద కాంట్రాస్ట్ డిజైన్ బాగుంది, చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది కలెక్షన్. ఇదిగో మంచి బ్రిక్ ఆరెంజ్ కలర్ సేమ్ స్టైల్లో అండ్ బ్లౌజ్. ఏదైనా రేట్ ఒకటే, మీకు రేట్ అయితే ఏం మారట్లేదు, వన్ సిక్స్టీ రూపీసే. ఇది ఇది అంటే ఫ్యాబ్రిక్ ఒక్కటే వస్తుంది, డిజైన్లు మారుతున్నాయి. చూడండి గ్రీన్లోనే bunch of flower design checks style with ఇట్లా బార్డర్.
చెక్స్ అడుగుతున్నారు మేడం మళ్ళీ. గడి గడి డిజైన్స్ కావాలని అడుగుతున్నారు.
ఓకే అదిగో చెక్స్ వచ్చింది అయితే.
గడి డిజైన్స్ కావాలని మళ్ళీ
ఓకే చూసుకోండి ఎవరైతే అడిగారో వాంటింగ్, కొంచెం వీడియోస్ అనేది ఫాలో అవుతూ ఉన్నారనుకో కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ స్టైల్లో వన్ మోర్ కలర్.
ఇవన్నీ జెరీ వీవింగ్స్ కూడా వస్తున్నాయి బ్యాక్ సైడ్ మీరు చూసుకుంటే ఫ్యాబ్రిక్లో. సో డిజిటల్ ఫ్లోరల్ డిజైన్, గ్రీన్కి మనకి గోమాత.
ఇది ఒక్కటే ఉంది మేడం.
ఓకే, ఒక్కటే వచ్చింది గోమాత డిజైన్.
మళ్ళీ అడుగుతారు ఇది ఉందా సార్ అని.
ఇది చూడండి డిఫరెంట్గా ఇట్లా, అంటే ఇక్కడ ఈ బ్రాడ్ లైన్ డిజైన్ వస్తుంది, మళ్ళీ మధ్యలో ఇట్లా ఆల్టర్నేట్ అనమాట ఈ సారీకి అలా డిఫరెంట్గా. ఇదిగో అదే స్టైల్లో బాందినీలో అలా వచ్చింది చూసుకోండి, మళ్ళీ బాగుంది.
ఎంత జరీ
ఈ లైన్స్ అన్నీ జరీ వీవింగ్ బ్లాక్లో సేమ్.
దాంట్లో ఇది ఒక కలర్.
ఓకే, సో మంచి మంచి డిజైన్స్ అసలు ఇంత ఇంత డిజైన్ ఇచ్చేయండి. అసలు ఈ కలర్ మంచి ఎల్లో అండి, బాగుంది, భలే ఉంది.
ఇది మెహందీ, మెహందీ గ్రీనా అదే కదా,
అది కూడా కాదు, బాగుంది. అదే మెంతి ఎల్లో అంటారా ఏమో, బాగుంది. కానీ కలర్ అయితే చాలా బాగుంది. మెహందీ పౌడర్ కలర్ వచ్చింది అది. భలే ఉన్నాయండి డిజైన్లు. ఇదిగో వైట్ లవర్స్ వైట్ కూడా ఉంది విత్ డబల్ బార్డర్.
దాంట్లో సేమ్ టూ పీస్ మేడం, two sir two saris.
ఆహా, ఇదిగో same చూసుకోండి, ఇట్లా రెండు ఉన్నాయి, ఒకటే కావాలన్నా తీసుకోండి. మ్యాంగో బుటీస్, మళ్ళీ వీవింగ్, మధ్యలో బుటాలు.
ఇది కూడా ఒకటి వచ్చింది, మళ్ళీ అడిగమని అడిగారు.
ఓకే, సో చూసుకోండి. ఇదిగో ఇది లాస్ట్ టైం ఎవరు అడిగారంటే ఇగో ఒకటి వచ్చింది ఈ కట్టల్లో అయితే. కష్టం అండి ఇట్లా గుర్తుపెట్టుకోవడం, అందుకే ఎవరైతే వాంటింగ్ ఉన్నారో వాళ్ళు చూసుకోండి కలెక్షన్, స్కిప్ చేయకుండా చూసారనుకో వీడియో చూసేసుకోవచ్చు మంచిగా.
వీడియో మొత్తం చూడమని ఉండాలి.
మొత్తం చూస్తే మీకు డిజైన్స్ అన్నీ చక్కగా వస్తాయి. ఇది సీక్వెన్స్ స్టైల్ భలే ఉంది తెలుసా అసలు. ఈ బ్రైట్ కాంట్రాస్ట్ గోమాత లోటస్ థీమ్ బ్లాక్లో సూపర్ వచ్చిందండి, భలే ఉంది సీక్వెన్స్, బాగుంది ఫ్యాబ్రిక్ భలే ఉంది.
క్వాలిటీ చూడండి ఎలా ఉన్నాయి, సూపర్.
సో చాలా సూపర్ ఉన్నాయండి.
మళ్ళీ జరీ లైన్స్లో వచ్చింది
ఇదిగో సో కలెక్షన్స్ అయితే నిజంగా ఇంకా దేనికి అదే సూపర్ అయితే ఉంది.
క్రష్ మేడం.
సో చూస్తున్నారు కదా, ఈ ఇక్కడ నుంచి అంటే క్రష్ అన్నీ ఉన్నాయండి. మ్యాష్ మిల్ ఉంది, డోలా ఉంది, అందులో మళ్ళీ మీకు క్రష్ కూడా ఉన్నాయి. సో ఇగో చూస్తున్నారు, కానీ ఏదైనా ఒకటే రేట్, రేట్ అయితే మారేది ఏమీ లేదు, అదే ప్రైస్లో అయితే ఇస్తున్నారు. సో చూడండి ఇట్లా మీకు వన్ బై వన్ అయితే పెడుతున్నారు. మంచి కలర్ చార్ట్ అండి, మంచి లైట్ అండ్ డార్క్ షేడ్స్లో కూడా చాలా మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా ఇక్కడ వన్ బై వన్ అయితే పెడుతున్నారు. మీకు సింగిల్స్ ఇస్తారు, బండిల్స్ ఇస్తారు, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. బట్ ఓవరాల్గా ప్రైస్ అయితే ఒకటే ప్రైస్ అండి. ఇది మనకి క్రష్ క్రష్ అయినా సో డిజిటల్స్, డోలా, మ్యాష్ మిలోన్ ఏదైనా మీకు ఒకటే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు వన్ సిక్స్టీ ప్రైస్లో. షిప్పింగ్ మాత్రం అదనంగా ఉంటుంది. అసలు చూడండి ఫ్యాన్సీ కలర్స్ భలే ఉన్నాయి. అంటే రెగ్యులర్ కలర్స్ కాకుండా మంచిగా మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో అయితే వస్తున్నాయి.
ఇంకో గ్రీన్, లైట్ గ్రీన్ బాగుంది.
బార్డర్ బాగుంది, గట్టి బార్డర్
డిఫరెంట్గా గట్
గట్టి బార్డర్ అంటారు.
అంటే ఏదో నార్మల్ థ్రెడ్ కాకుండా మంచిగా ఇవి కట్టుకో మంచి జరీ థ్రెడ్తో వచ్చిన బార్డర్స్ అండి ప్రతిదీ కూడా.
జరీ వివి
సో బాగున్నాయి. అండ్ డిజైన్లు కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయి. ఇగో లైట్ వైలెట్ కలర్కి డార్క్ బార్డర్, చాలా That washable, ఇంకా రఫ్ అండ్ టఫ్ మళ్ళీ.
శారీ కూడా లైట్ వెయిట్ మేడం, చక్కగా ఉంది. వాష్ వాషబులే ఇంకా.
అసలు ఫ్యాబ్రిక్ అయితే కాంప్రమైజ్ అయ్యే పని లేదండి. చూడండి ప్రతిదీ కూడా మనకు అగో క్రషే, ఇంకా ఈ బండిలంతా క్రషే వచ్చాయి అన్నీ, ఇంకా మొత్తం అన్నీ సేమ్ స్టైల్లో వన్ మోర్ కలర్
వైలెట్ బ్లూకి వైలెట్ సూపర్,
చాలా బాగుంది. సేమ్ స్టైల్ ఎల్లో బ్లూ.
ఎల్లోకి బ్లూ, ఈ రెండు
ఇగో ఇవి టూ ఉన్నట్టున్నాయి, ఇందాకలా ఒకటి వచ్చింది, త్రీ ఉన్నాయి.
ఇందాక వచ్చింది మొత్తం త్రీ. అంచు మారింది,
ఓకే, బోర్డర్స్ మారే, అంటే ఒకే కలర్ కావాలంటే తీసుకోండి ఇట్లా మీకు ఏమైనా.
అంచు మారిపోయింది, అంచు మారిపోయింది.
సూపర్ అయితే ఉన్నాయండి, ట్రెండీ కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగో so little bit light and dark షేడ్స్లో కూడా నియర్ బై కలర్స్ అయితే ఉన్నాయి కొన్ని వరకు మాత్రమే. సేమ్ డిజైన్స్లోని డిఫరెంట్ కలర్స్, అంటే సారీ ఇది బార్డర్, బార్డర్ సారీకి అట్లా చాలా బాగున్నాయి. ఓన్లీ వన్ సిక్స్టీ, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు విధాలుగా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. డైరెక్ట్ విజిట్ కూడా రావచ్చు, కానీ మీరు వచ్చినంత వరకు కలెక్షన్ ఉంటుంది అని అయితే చెప్పలేము.
వచ్చినంత వరకు ఉండట్లేదు మేడం.
అదే ఉండదు, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. లేదంటే ఫస్టే పిక్స్ పెట్టి కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు వచ్చి తీసేసుకోండి.
ఓకే అండి, మీరు పక్కన పెడతాం, మీరు కాల్ చేస్తే పక్కన పెట్టేస్తాం, నో ప్రాబ్లం.
అదే అప్పుడు వచ్చి కాకపోతే పింక్ చేసుకోండి, ఎప్పుడో వస్తే ఉండదు కలెక్షన్.
తీసుకోండి, అప్పుడు వస్తే అయిపోయింది.
చాలా బాగున్నాయండి అసలు, హైలైట్ అయితే ఉన్నాయన్నమాట. సూపర్ కలెక్షన్. మ్యాష్మెలో ఉంది, డొలా ఉంది, అట్లాగే క్రష్ బార్డర్స్ కూడా అయితే ఉన్నాయి.
కొంచెం
అండ్ ఇట్లా మీకు దేనికి అవే హైలైట్గా అయితే వస్తున్నాయి. ఇట్లా మనకి బ్యాక్ సైడ్ డిజైన్స్ మీద వచ్చి మళ్ళీ అవుట్ సైడ్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది విత్ జెరీ వీవింగ్ అండి.
జరీ జరీ వీవింగ్
ఈ లైన్ ప్రతిదీ కూడా మీకు మంచిగా జెరీ వీవింగ్లో అయితే ఇస్తున్నారు.
చూడండి, బిగ్ బార్డర్
ఇదిగో చూడండి ఎంత హెవీగా అయితే వస్తుందో బార్డర్ అనేది. సో చాలా బాగుంది బాందిని డిజైన్తోని. ఇలా మనకి ఇంకా చాలా అనమాట, ఇంకా ఒకటేనైతే నేను చెప్పట్లేదు, ఇగో త్రీ డిఫరెంట్ వెరైటీస్ ఒకటే rate. Orange with pink colour combination, ఇది కూడా జెరీ బాగుంది, డిఫరెంట్గా వచ్చింది కదా థీమ్ అంతా, ఒక థీమ్ విలేజ్ థీమ్తోని బాగుంది.
బార్డర్
నేటివిటీతో డిఫరెంట్గా అయితే వచ్చింది. మంచి లైట్ వైలెట్ లావెండర్ షేడ్ అండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
బట్ ఏదైనా ఓవరాల్గా ఒకటే రేట్ అనమాట. రేట్ అయితే మారేది ఏమీ లేదు, ఇంకా ఒకటే ప్రైస్కి అయితే ఇస్తున్నారు కాబట్టి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసేసుకోండి. హోల్డ్లో పెట్టే ఆప్షన్ అంటే మరీ ఎక్కువసేపు అయితే ఉంచొద్దు దయచేసి, కొంచెం ఫాస్ట్గానే పింగ్ చేసుకోండి. ఇది కొంచెం మీనాకరీ స్టైల్, అసలు ఈ ఇలా రాలేదు ఇంతవరకు మనకి. సో ఫస్ట్ వన్ ఇది కూడా నాకు తెలిసి ఒకటే వచ్చినట్టుంది మళ్ళీ.
రెండు
సో చాలా బాగుందన్నమాట, దేనికి అదే కలెక్షన్ సూపర్ అయితే ఉందండి.
కడదామా వద్దు.
ఎవరు అయితే మిస్ చేసుకోకండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి కలెక్షన్ అనేది.
పోలీస్
ఏదైనా మీకు ఓవరాల్గా ఇంకా ఒకటే రేట్ అనమాట. ఇదిగో రెండు ఉన్నాయి, మూడు అంటే డిజైన్స్ బార్డర్లు మారుతున్నాయి అంతేగాని ఇంకా అంటే ఈ స్టైల్ అయితే ఒకటే వస్తుంది.
కొంచెం బోర్డర్ తేడా, బోర్డర్
సో సేమ్ మనకి సేమ్ కాదు, మంచి బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది విత్ వీవింగ్ లైన్స్ ఉన్నాయి. మళ్ళీ ఇలాగా జెరీ లైన్స్ కూడా వస్తున్నాయి మిడిల్ ఆఫ్ the love. మంచి yellow with blue colour combination. ఇదైతే మిడిల్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. సో దేనికి అదే బాగుంది.
ఒక్కటే ఉంది.
మిడిల్ డిజైన్ అయితే ఒక్కటే ఉందండి. ఏదైనా వన్ సో కలెక్షన్ అయితే చూసారు కదా, ఈరోజు కలెక్షన్ నిజంగా చాలా బాగుందన్నమాట. మన Ambica sarees నుంచి అయితే షేర్ చేస్తున్న కలెక్షన్ నిజంగా three varieties of different varieties అయితే ఉంటుంది. That with same ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. బట్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం. బాయ్.